ఏమి చదువులు చదవాలేరన్నా నా తెలంగాణలోనా. సుడురి రేవంత్ అన్న పాలన ఏ ఏం పాట ఉంటుంది? మూడు రంగుల జెండా వట్టి సింహమోలే కదిలేనాడు, లాట్రిము పొక్కల దాచుకున్నాడు, ఇదే మన కాంగ్రెస్ పాలనలా అని పాడాలన్నా? ఏమని పాడాలా మేము? మూడు రంగుల జెండా వట్టి బడిలోన శతిరి బట్టి చదువుకుంటున్నాం అని పాడాలనా? ఏమని పాడాలన్నా? మూడు రంగుల జెండా వట్టి మేడిగడ్డల దుకుదామంటే వద్దా అని చెప్పేటోళ్ళం అని పాడాలన్నా? ఏమని పాడాలి నీ పాటలు? నీ మూడు రంగుల జెండా పాటలు ఏమని పాడాలి? నువ్వు ఈరోజు లక్ష యాభై వేల కోట్లు అని చెప్పి పదిహేను వందల కోట్లు వేసినావు కదా మూసీ నదికి. అంకెల బడ్జెట్ కాస్త గీ గీ బడుల పరిస్థితి ఏందన్నా? గొడుగుల కింద పాఠాలు. నువ్వేం చేయాలి? విద్యా వైద్యం మంచి ఆర్టీసీ అదేంది ఫ్రీ బస్సు, దాని దిక్కుమాలిన పథకం ఒకటి తీసుకొచ్చి ఫ్రీ బస్ అని పెట్టి రెండు వేల కోట్ల అప్పనంగా పెట్టిళ్ళు. మా దగ్గర పది రూపాయలు లేనట్టు. ఈ రెండు వేల కోట్ల రూపాయలతోని మా బడులను ఎంత అద్భుతంగా చేయవచ్చు. మా పిల్లలకు పైన పెచ్చులుడి మీద పడితే తలలకి ఏమన్నా గాయాలైతే ఏంది పరిస్థితి? చూడు, గొడుగుల కింద పాఠాలు. ఇక ఏం చెప్తామండి, పాఠశాల పైకప్పు నుంచి వర్షపు నీరు లీక్ అవడంతో గొడుగులు పట్టుకొని మా విద్యార్థులు ఇట్లా పాఠాలు వినాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ఎక్కడో కాదు, మంచిర్యాల జిల్లా కృష్ణపల్లి జడ్పీ సెకండరీ స్కూల్ భవన్లో ఈ చోటు చేసుకుంది. దీంతో విద్యార్థులు వారి తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేసిరు. ఓవైపు విద్యా విద్యార్థులు వర్షపు నీళ్లలో గొడుగులు పట్టుకొని పాఠాలు వింటంటే కనీసం పట్టించుకోరా అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. మరోవైపు అధికారులు రెండు లక్షలతో మరమ్మతులు చేస్తామని చెప్తుండడం కూడా ఆశ్చర్యకరం. వీళ్ళు ఏమని చెప్పిల్లట తెలుసా? ఇక్కడ మేము దాదాపుగా రెండు లక్షలతో మరమ్మతులు చేసినామని చెప్పిర్రట. ఇంత దారుణమా? చెప్పు రేవంత్ అన్న, ఇప్పుడు ఏం పాట పాడదాం? గొడుగులు పట్టాలే బడికి పోవాలే అనాలా? లేకపోతే నీ పాట పట్టుకొని మూడు రంగుల చెత్తిరి బట్టి బడిలో నా కూసో నీ పాటలు వింటున్నామని పాటలు పాడ. ఏం పాటాలే నీ పాటలు చెప్పు. ఇప్పుడు ఈ యువతకు నువ్వేం న్యాయం చేస్తావు? అప్పనంగా మళ్ళా నెలకు మూడు వందల కోట్లు ఇస్తాను ఆర్టీసీకి. మా పొన్నం ప్రభాకర్ అన్న పాపం పొన్న మా ఆవేశం పొన్నం ప్రభాకర్ అన్న మా పొన్నం ప్రభాకర్ అన్నకు ఆవేశం ఆగదు అస్సలు. అదే మాటకి విద్యా విద్యార్థుల మీద మాట్లాడరాదే పొన్నమన్న. రెండు వేల కోట్లతో ఏం ఏమొరిగింది ఈ తెలంగాణకు? ఆర్టీసీ బస్సుకు సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలు అప్పనంగా పెడుతుంది. అది దేనికైంది? ఇద్దరు ఆడోళ్ళు కొట్టుకోవచ్చే, తనుకోవచ్చే, కూరగాయల బేరం చేసుకోవచ్చే, మల్లెపూలు అల్లుకోవచ్చే, పూలమ్ములుకోవచ్చే, దాంతోపాటు ఏంది ఆ బీడీలు చేసుకోవచ్చే, టైం పాస్ అయితే షాపింగ్లు పోవచ్చే, ఇక గింత జరిగే. ఇక చెప్పు పొనమామన్నా ఏందన్నా ఇది? రెండు వేల కోట్ల రూపాయల అప్పనంగా చెత్తిరి. ఇక ఇంకొక పెద్ద ముచ్చట చెత్తా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది చాలా రకాలుగా మాట్లాడిరండి. నేను కల్వకుంట్ల తారక రామారావు గురించి ఒక మాట చెప్పిన. ఏం మాట చెప్పినా అంటే చాలా క్లియర్గా చెప్పిన, మేడిగడ్డ, కాళేశ్వరం, అన్నారం, సుందిల్లా ఈ ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏమైపోతుంది ఎట్లయిపోతుంది అనేది చాలా మంది మాట్లాడారు.
మేడిగడ్డ గట్టిగానే ఉన్నది, నన్ను చూడడానికి వచ్చేటోడు గట్టిగా ఉండాలి అని అన్నాడు. మేడిగడ్డ మంచిగా పరవళ్ళు దొక్కుతున్నది. ఆ పరవళ్ళల్లో దొక్కుతున్న దాంట్లో నీళ్ళల్లో ఎవడైతే దునికి ఆ ఒడ్డు పోయి ఈ ఒడ్డుకు వస్తాడో చెక్ చేసి రార్రి అని నన్ను పిలుస్తున్నది. ఇప్పుడు రా రమ్మని మేడిగడ్డ పిలుస్తున్నదిరా. మూడు రంగుల జెండా పెట్టి సింహమూలే కదిలి నువ్వు మేడిగడ్డకు రావాలంటున్నదే. ఓ తెలంగాణ ఓ రేవంత్ అన్న దా, మేడిగడ్డ పిలుస్తున్నది నిన్ను, మేడిగడ్డ రమ్మంటున్నది, మేడిగడ్డ పరవళ్ళు దొక్కుతున్నది. ఈ కొన నుండి దునికి ఆ కొన పోయి దరి ముట్టుకొని ఈ కొనకు రా. గంతే, నేను వైఆర్టీ టీవీ మొత్తం జర్నలిజమే బంద్ చేస్తా, ఓకేనా? అలా దునికి ఈ కొన పోయి ఎట్లున్నాయి మేడిగడ్డ పిల్లర్లు గట్టిగా ఉన్నాయా లేవా పోయి సూచించిరా. ఇవాళ గదే చెప్తుండు మా తారక రామారావు. అది వేయిండు, ఏమంటున్నాడో ఇనురి.